హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకోవడం కోసం నడుము లూజు ప్రకారంగానే హ్యాండ్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకుంటాం. దీంట్లో నాలుగో భాగం వచ్చి మనకి ఎనిమిది ఇంచులు వస్తుంది. ఎనిమిది ఇంచులు పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవచ్చు. ఈ చివరి వరకు మెజర్మెంట్ ఎంత ఉన్నది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. నడుము లూజులో నాలుగో భాగం ఎనిమిది ఇంచులు వస్తుంది కదా, కార్నర్ దగ్గర ఎనిమిది వచ్చేలా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఈ టేప్ ఎడ్జ్ కింద ఎక్కడ వరకు వస్తుంది చూసుకొని ఇక్కడ వరకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఎలా చేసుకున్నా కూడా కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. Hi friends, welcome to Vedha tailors. ఈ రోజు వీడియోలో చంక భాగంలో ఏమాత్రం ముడతలు రాకుండా హ్యాండ్స్ ని పర్ఫెక్ట్ గా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దామండి. అయితే హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం ఆల్రెడీ ఈ క్లాత్ ఫోల్డింగ్ లో ఉంది కదా, ఫోల్డింగ్ లో ఉన్న ఈ క్లాత్ ని ఇంకొక ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. రెండు హ్యాండ్స్ ఒకేసారి కట్ చేసుకుంటాం. అయితే ఇక్కడ మనకు చంక భాగంలో జాయింట్లు పడతాయి కదండి, ఈ జాయింట్లు రెండు వైపులా వేసుకోవాలి అనుకుంటే ఎగ్జాక్ట్ ఈ చివరి వరకు ఫోల్డింగ్ చేసుకోండి. లేదు ఒక వైపున మాత్రమే జాయింట్ వేసుకోవాలి అనుకుంటే ఈ చివరి వరకు కాకుండా ఒకటిన్నర లేదంటే రెండు ఇంచుల వరకు ఈ విధంగా వెనకే ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. మనకేంటంటే ఒక పాటుకు మాత్రమే ఇక్కడ చంక జాయింట్ పడుతుంది, ఈ పాటుకు చంక జాయింట్ అనేది పడదన్నమాట. ఓకేనా? ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని కింద హెచ్చు తగ్గు లేకుండా ట్రయాంగిల్ స్కేల్ పెట్టేసుకొని ఒక మార్కింగ్ చేసేసుకుందాం. ఈ ట్రయాంగిల్ స్కేల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి హెచ్చు తగ్గు లేకుండా కట్ చేసుకోవడం కోసం. సో మీరు మీ దగ్గర మార్కెట్లో స్టేషనరీ షాప్స్ ఉంటే ఈ ట్రయాంగిల్ స్కేల్ ఒకటి మీరు పర్చేజ్ చేసేసుకోండి. ఇలా హెచ్చు తగ్గు లేకుండా లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ నుంచి హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ పొడవు కూడా అంతేనండి, మీ ఆది బ్లౌజ్ లో ఎంత ఉందో చూసుకొని దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. కింద పైపింగ్ వేయడం కోసం హాఫ్ ఇంచు, పైన జాయిన్ చేసుకోవడం కోసం హాఫ్ ఇంచు. ఒకవేళ మీరు కింద పైపింగ్ కాకుండా హెమ్మింగ్ చేసుకోవాలంటే కింద వన్ ఇంచు పైన హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను హ్యాండ్ పొడవు వచ్చేసి ఎనిమిది ఇంచులు తీసుకుంటున్నానండి. ఎనిమిది ఇంచులకి పైన కింద ఖర్చు కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని తొమ్మిది ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకునే దగ్గర స్కేల్ పెట్టేసుకొని ఒక లైన్ స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకోవడం కోసం నడుము లూజు ప్రకారంగానే హ్యాండ్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకుంటాం. ఇప్పుడు తీసుకున్న నడుము లూజు ఎంత మనకి ఇక్కడ ముప్పై రెండు ఇంచులు. అంటే మనకి ఏంది ఇక్కడ పెద్ద సైజు బ్లౌజ్ కదా, ఇలా పెద్ద సైజు ఉన్న వాళ్ళకు ఈ పైన లైన్ దగ్గర నుంచి మూడున్నర ఇంచులు వచ్చేలాగా హ్యాండ్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకుంటాం. ఇది మోచేతి వరకు ఉన్నా సరే లేదంటే మీడియం హ్యాండ్ ఉన్నా సరే మూడున్నర ఇంచులు తీసుకోవాలి. వెరీ షార్ట్ హ్యాండ్ తీసుకుంటే మాత్రం వచ్చిన మెజర్మెంట్ లో సగాన్ని పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ వరకు హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకోవాలి. ఈ హ్యాండ్ కర్వ్ షేప్ మనం మూడు విధాలుగా చేసుకోవచ్చు. నడుము లూజులో నాలుగో భాగాన్ని, అంటే ఇప్పుడు నడుము లూజు ఎంత ముప్పై రెండు ఇంచులు వచ్చింది కదా, దీంట్లో నాలుగో భాగం వచ్చి మనకి ఎనిమిది ఇంచులు వస్తుంది. ఎనిమిది ఇంచులు పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ లేదు అంటే చంక రౌండ్ ఎంత ఉందో చూసుకొని దాంట్లో సగాన్ని పెట్టేసుకోవాలి, ఒక్క పావించు తగ్గించుకొని పెట్టేసుకోవాలి. ఒకవేళ లేదు అంటే ఆల్రెడీ కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఏదైతే ఉందో ఈ చంక రౌండ్ని బేస్ చేసుకొని కూడా మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఓకేనా? దీనికోసం ఇదిగోండి కరెక్ట్ ఈ పై నుంచి ఈ చివరి వరకు మెజర్మెంట్ ఎంత ఉన్నది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఇదిగోండి కరెక్ట్ మనకు తొమ్మిదిన్నర ఇంచులు వచ్చేసింది. ఓకేనా? అంటే ఈ తొమ్మిదిన్నర ఇంచులో నుంచి మనం ఒక వన్ ఇంచు తగ్గించి ఎనిమిదిన్నర ఇంచులు వచ్చేలాగా మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. దీనికోసం ఇదిగోండి ఈ కింద లైన్ దగ్గర నుంచి ఎనిమిదిన్నర ఇంచులు వచ్చేలాగా ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఖర్చు కోసం మనం బాడీ పార్ట్లో ఎంతైతే ఖర్చు పెట్టినామో అదే ఖర్చు లోపల వైపునకు మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? చివరి మార్కింగ్ దగ్గర నుంచి అయితే నేను స్కేల్ వెడల్పు పెట్టినా కదా, అందుకోసం స్కేల్ వెడల్పు పెట్టేసిన. మీరు మెజర్మెంట్ రెండు ఇంచులు పెడితే రెండు ఇంచులు లోపలికి మార్కింగ్ అనేది చేసుకోండి. ఒకవేళ ఇలా కాకుండా నడుము లూజులో నాలుగో భాగం అంటే ముప్పై రెండు ఇంచులో నాలుగో భాగం ఎనిమిది ఇంచులు వస్తుంది కదా, ఎనిమిది ఇంచుల ప్రకారంగా పెట్టాలి అనుకున్నప్పుడు ఈ పైన లైన్ దగ్గర ఈ కార్నర్ దగ్గర ఎనిమిది వచ్చేలా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఈ టేప్ ఎడ్జ్ కింద ఎక్కడ వరకు వస్తుంది చూసుకొని ఇక్కడ వరకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ ఖర్చు కోసం మీరు బాడీ పార్ట్లో ఎంత తీసుకురో ఆ ఖర్చు అనేది బయటికి మార్కింగ్ అనేది చేసేసుకుంటాం. ఎలా చేసుకున్నా కూడా కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు రౌండ్ షేప్ తీసుకుందాం. ఈ రౌండ్ షేప్ తీసుకోవడం కోసం ఈ కార్నర్ దగ్గర నుంచి మనకి ఇక్కడ నడుము లూజు ముప్పై రెండు ఇంచులు కదా, పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి రెండున్నర ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోండి. చిన్న సైజ్ అయితే జస్ట్ రెండు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర నుంచి ఇదిగోండి ఈ చివరి ఇక్కడ వరకు వచ్చింది కదా చంక ఎడ్జు, ఇక్కడ వరకు క్రాస్గా ఒక మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కార్నర్ షేప్ వచ్చింది కదా, కార్నర్ షేప్ ను రౌండ్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. దీనికోసం ఇదిగోండి curve scale తీసుకోండి. ఈ స్టార్టింగ్ లో ఒక వన్ ఇంచ్ వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ మార్కింగ్ ని బేస్ చేసుకొని curve scale ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. మనకి ఇదిగోండి కర్వ్ షేప్ అనేది పర్ఫెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు స్కేల్ ఎట్లుందట్లా డ్రా చేసిరంటే మీకు హ్యాండ్ కర్వ్ షేప్ వచ్చేసి పర్ఫెక్ట్ వస్తుందండి. బై హ్యాండ్ తో తీసే వాళ్ళు తీస్తారు, మీకు రాని వాళ్ళు ఉంటే ఈ ట్రిక్ ఫాలో అవ్వండి, మీకు పర్ఫెక్ట్ వస్తుంది. ఏమాత్రం ముడతలు రాకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. ఇక్కడ వరకు డ్రా చేసిన తర్వాత ఈ కింద కూడా ఒక పావించు లోపలికి మార్కింగ్ చేసుకొని ఈ పావించుని బేస్ చేసుకొని ఇలా లోపలికి తీసేసుకోవాలి. ఈ హ్యాండ్ కి వెనకాల భాగంలో ఇక్కడ ముడత లేకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత కింద హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ చేసుకుందాం. హ్యాండ్ లూజ్ వచ్చేసి వీళ్ళకి పన్నెండు ఇంచులు, దీంట్లో సగం ఆరు ఇంచులు, ఆరు ఇంచులు వచ్చేలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఖర్చు కోసం మనం స్కేల్ అంత వెడల్పు తీసినాం కాబట్టి సేమ్ మార్కింగ్ చేసుకొని ఇప్పుడు పైనుంచి కింది వరకు ఈ రెండు లైన్స్ డ్రా చేసుకుందాం. తర్వాత మార్కింగ్ చేసుకున్న ఈ హ్యాండ్ పీస్ వరకు కట్ చేసుకుందాం. లోతు ఏ విధంగా కట్ చేసుకోవాలో తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాం కాబట్టి ఈ పార్ట్ జాయింట్ పడదు, ఓన్లీ మనకు ఈ పార్ట్కు మాత్రమే జాయింట్ పడుతుంది. ఈ ఖర్చు అనేది ఎగ్జాక్ట్ గా సరిపోతుంది అనమాట. ఓకేనా? ఈ చిన్న ట్రిక్స్ ఫాలో అవడం వల్ల ఈ జాయింట్ వేసుకునేటప్పుడు కూడా ఒక పీస్ ఆగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం ఈ చిన్న ట్రిక్ యూజ్ చేసుకోండి. ఇక్కడ వరకు కట్ చేసుకున్న తర్వాత ఈ తలపైన చిన్న ఘాటు పెట్టేసుకుందాం. ఖర్చు కోసం తీసుకునే దగ్గర చిన్న ఘాటు పెట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్ పీస్ ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాతనే లోతు అనేది కట్ చేసుకోవాలి. లోతు కట్ చేసుకోవడం కోసం పైన ఘాటు పెట్టుకునే దగ్గర నుంచి వన్ ఇంచ్ వచ్చేలాగా లోపలికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం ఇక్కడ ఘాటు పెట్టుకున్నాం కదా, ఈ ఘాటు భాగం వన్ ఇంచ్ వరకు వచ్చేలాగా ఈ విధంగా క్లాత్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. మనకి ఈ క్లాత్ మధ్యలో ఫోల్డింగ్ వస్తుంది కదా, ఈ ఫోల్డింగ్ వచ్చిన దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనం లోతు అనేది తీసేసుకుంటాం. ఈ లోతు వచ్చేసి కరెక్ట్ ఈ కార్నర్ దగ్గర నుంచి ముప్పావు ఇంచు ఉండేలాగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ లోతు మీరు తగ్గించినా పెంచినా ఇక్కడ ప్రాబ్లం అంటే చంక భాగంలో ఆ ముడతలు కానీ పట్టేసినట్టు ఉంటుందండి. చంక లోతు దగ్గర ముప్పావు ఇంచు అనేది ఎగ్జాక్ట్ ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఈ ముప్పావు ఇంచుని బేస్ చేసుకొని రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇదిగోండి ఈ కార్నర్ దగ్గర నుంచి కొంచెం కొంచెంగా ఈ మార్కింగ్ని కలిపేసుకుంటూ ఈ వన్ ఇంచు మార్కింగ్ వరకు ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మార్కింగ్ చేసుకుని ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. ఈ కార్నర్ దగ్గర సూది లాగా రావాలన్నమాట. అదే విధంగా పై వైపున కూడా ఈ వన్ ఇంచ్ తీసినాం కదా, ఈ వన్ ఇంచ్ దగ్గర కూడా ఈ విధంగా కార్నర్ గా రావాలి. సూది లాగా వస్తేనే మనకి భుజం దగ్గర కింద కూడా ముడత లేకుండా పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా మా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో చిన్న ఘాటు పెట్టుకుందాం. ఇక్కడ మనం లోతు తీసుకున్నాము అని గుర్తుంటుంది. తర్వాత ఈ చిన్న జాయింట్ పడుతుంది కదా, ఇది మనం స్టిచ్ చేసుకునేటప్పుడు చిన్న ముక్క తీసేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా?
అయితే హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి అనేది చూసిరా ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతా అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.